ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, ఓం నమ శివాయ, శివాయ గురవే నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. గాయత్రి పరాంబికాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శ్రీ విశ్వసనాథ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి. ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది. మేషరాశి జాతకులకి ఎటువంటి జాతకాలంతా కూడా వివాహ యోగానికి అనుకూలత ఉండదు అనేది తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మేషరాశి జాతకులు ఈ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనమాట. ప్రధానంగా చూసుకుంటే మేషరాశి జాతకులు ఈ యొక్క నక్షత్ర పాద భేదాలతోటి వివాహ యోగం చేసుకోవచ్చు అని చెప్పేసి అంటారు. కొన్ని యొక్క జాతకంలో కొన్ని గ్రహాల యొక్క బలమంతా కూడా చూసుకొని వివాహానికి కొనుక్కుంటే మంచిగా ఉంటుంది. కానీ మా యొక్క మీకు చిన్న సూచన ఏంటిదంటే మేషరాశి జాతకులు స్వరాశి అయిన మేషరాశి వాళ్ళని వివాహం చేసుకోకుండా ఉండడమే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత గోచారంలో అంతా కూడా ఏలినాటి శని ప్రభావం ఉన్నది. మరియు వివాహం చేసుకునే వాళ్ళకు కూడా ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. దశానాథుడు దశయోగం అంతా కూడా చూసుకుంటే మహర్దశ అంతా కూడా చూసుకుంటే ఒకటే మహర్దశ ఉంటే కనుక, ఏక నక్షత్రము పాదభేదాలతో ఉంటే కనుక ఒకటే ఈ యొక్క మహర్దశ అంతా కూడా నడుస్తుంది. అంతర్దశ అంతా కూడా ఒకటిగా ఉంటుంది. ఈ యొక్క గుణాలన్నీ కూడా ఒకటిగా ఉంటాయి. ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుత కాలంలో అంతా కూడా వివాహానికి ఒకటే రాశి వాళ్ళని చేసుకోవడం అంతా కూడా అంత మంచిది కాదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మేషరాశి వాళ్ళు మేషరాశి వాళ్ళే వివాహం చేసుకోకుండా ఉంటే ఈ యొక్క మంచి జరుగుతుంది. ప్రధానంగా మరియు ద్వితీయ స్థానము వ్యయ స్థానం అని చెప్పేసి అంటారు. ద్వితీయ స్థానం అని చెప్పేసి అంటే రెండో రెండో రాశి మేషరాశి నుంచి రెండో రాశి వృషభ రాశి వాళ్ళని వివాహం చేసుకోకూడదు. ఎందుకు చేసుకోకూడదు అని చెప్పేసి అంటే కనుక మేషరాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళని చేసుకుంటే ఈ యొక్క గ్రహమైత్రి అనేది కుదరదు. ప్రధానంగా చూసుకుంటే పరస్పరం అనేది వైర ప్రభావం అనేది ఉండొచ్చు, గొడవలు జరుగుతూ ఉండొచ్చు. ప్రధానంగా చూసుకుంటే అదంతా కూడా చిన్న గొడవ అంతా కూడా డైవర్స్ దాకా వెళ్తూ ఉండొచ్చు. మరియు వ్యయస్థానం అంతా కూడా చూసుకుంటే మేషరాశికి వ్యయస్థానం ఏమవుతుంది? మీనరాశి అవుతుంది. ఇక్కడ కూడా మీనరాశి వాళ్ళకు కూడా ఏలినాటి శని ప్రభావం ఈ యొక్క రెండో దశలో ఉంది. మీన మేషరాశి వాళ్ళకు కూడా ఏలినాటి శని ప్రభావం ఇప్పుడే ప్రారంభమైంది. తద్వారా మీరంతా కూడా ఈ యొక్క రాశి వాళ్ళు మేషరాశి వాళ్ళు మేషరాశి వాళ్ళని వివాహం చేసుకోకూడదు. మరియు వృషభ రాశి వాళ్ళని వివాహం చేసుకోకూడదు. మరియు ఇక్కడ చూసుకుంటే మీనరాశి వాళ్ళని వివాహం చేసుకోకూడదు. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం ఉంది కావున ఈ యొక్క దశ అంతా యొక్క యోగకరంగా ఉండదు. ఈ రాశినంతా కూడా ద్వితీయ ద్వాదశ స్థానాలు అని చెప్పేసి అంటారు. అంటే ద్వితీయ ద్వాదశ స్థానాలంతా కూడా వివాహ యోగానికి అంతా కూడా అంత మంచిది కాదు. ఏ రాశి వాళ్ళైనా మేషాది ద్వాదశ రాశి వాళ్ళైనా కానీ ద్వితీయ వ్యయ స్థానాల్లో అంతా కూడా ఆ రాశి వాళ్ళని వివాహం చేసుకోకూడదంట. మీ రాశి నుంచి రెండో స్థానం మరియు మీ రాశి నుంచి పన్నెండో స్థానం ఉన్న రాశిని వివాహం చేసుకోకుండా ఉంటే శీఘ్రంగా మీకు అంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది. మరియు ఇంకా ఎవరిని చేసుకోకూడదు. సప్తమాధిపతి ఎవరైతే ఉన్నారో సప్తమాధిపతి రాశి వశాత్తు చూసుకుంటే రాశి నుంచి సప్తమ స్థానం ఏమైతుంది, మేషరాశి నుంచి సప్తమ స్థానం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మేషరాశి నుంచి సప్తమ స్థానం అంతా కూడా ఈ యొక్క తులారాశి అవుతుంది. మేషరాశి నుంచి సప్తమ స్థానం అంతా కూడా తులారాశి అవుతుంది. కావున తులారాశి జాతకులు కూడా మేషరాశి వాళ్ళకి అంత యోగకరం కాదు అని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మేషరాశి జాతకుల యొక్క గుణగణాలు ఏ రకంగా ఉంటాయి అంటే ప్రతి విషయంలో కూడా యోధుల్లాగా ఉంటారు. ప్రతి విషయంలో కూడా ధైర్య సాహసాలు చూపిస్తూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా ముందు ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మొండి వైఖరి ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే లక్షణాలంతా కూడా గుణాలన్నీ కూడా చూసుకుంటే వాళ్ళకంతా కూడా ప్రతి నుంచి కూడా ప్రతి విషయంలో కూడా దుందుడుకుతనం అనేది ఉంటుంది. ముక్కుసూటితనం ఉంటుంది. మాట వినకపోతే లెక్క చేయరు. ఇటువంటి తత్వం అనేది ఉంటుంది. మాటకి విలువిస్తారు. ఇచ్చిన మాట నెరవేర్చుకోవడానికి ఎటువంటి సాహసాలంతా కూడా చేస్తూ ఉంటారు. యోధుల్లాగా ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే భక్తి జ్ఞానము అంతా కూడా బాగా ఉంటుంది వాళ్ళకంతా కూడా. ధర్మ పరిపాలన చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. ధార్మికంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఈ యొక్క బంధుమిత్రులతో కానీ, ప్రేమ అనురాగాలు కానీ, ఈ యొక్క సహధర్మచారితో కానీ, భార్యతో కానీ మంచిగా ఉండడానికి, ప్రేమగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు. సంఘంలో మంచి గౌరవం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఈ యొక్క మేషరాశి జాతకులంతా కూడా అష్టమ స్థానాధిపతి అయిన ఇక్కడ అష్టమ స్థానం ఏమైతుందంటే మేషరాశి వాళ్ళకి ఈ యొక్క వృశ్చికం అవుతుంది. అష్టమ స్థానం అంతా కూడా వృశ్చికం అవుతుంది కాబట్టి అష్టమ స్థానం కూడా ఈ యొక్క రంగాలు. అష్టమ స్థానం వృశ్చికం అంతా కూడా చూసుకుంటే నక్షత్రాలు పాయింట్లంతా కూడా బాగా ఉంటున్నాయి. మీరంతా కూడా ఇరవై ఐదు ఇరవై నాలుగు వస్తున్నాయి, ఇరవై తొమ్మిది దాకా వస్తున్నాయి అని చెప్పేసి నేను నక్షత్ర కారకత్వాలంతా కూడా చూసుకునేసి గుణాలంతా కూడా చూసుకుని ముప్పై ఆరు పాయింట్లకంతా కూడా ఇంత గుణాలు వస్తున్నాయి అని చెప్పేసి గుడ్డిగా వెళ్తూ ఉంటారు. కానీ ఇదొకటే కాకుండా జన్మజాతకంలో ఈ రాశి యొక్క తత్వాన్ని చూసుకోవాలి. ఏ ఒక ఇరవై ఒక్క గుణాలంతా కూడా చూసుకోవాలి. ఇరవై నాలుగు గుణాలు అని చెప్పేసి ఉంటాయి అంతా కూడా. ఆ గుణాలు కూడా చూసుకొని జన్మజాతకాన్ని అంతా కూడా కంపారిజన్ చేసుకుని మాత్రమే మీరంతా కూడా ఈ రెండు జాతకాలంతా కూడా పొంతనలు చూసుకోవాలి, చూడాలి. వధూవరుల జాతకాలంతా కూడా కలుస్తున్నాయా లేదా, జాతక ప్రభావం అంతా కూడా ఈ రకంగా ఉంది, వీరికి అన్యోన్య దాంపత్యం ఉందా, శీఘ్రంగా సంతాన యోగం ఉందా, స్త్రీల జాతకంలో చూసుకుంటే ముఖ్యంగా అంతా కూడా దీర్ఘ సుమంగళి యోగం ఉందా లేదా అని చూసుకోవాలి. ఒకవేళ దీర్ఘ సుమంగళి యోగం తక్కువగా ఉంటే పురుష జాతకంలో గురుబలం మెండుగా ఉండాలి, అష్టమ స్థానంలో పాపగ్రహాలు ఉండకూడదు. ఇటువంటి దోషాలకి పరిహారం అంతా కూడా చేసుకోవాలి. సువాసిని అర్చన విధానం ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి. ముత్తైదు తాంబూలాలంతా కూడా గౌరీదేవి నోములు, కాత్యాయని నోములు అంతా కూడా సుగ ఈ యొక్క సువాసిని నోములు అంతా కూడా శీఘ్రంగా అంతా కూడా చేసుకుంటూ ఉండాలి. తద్వారా దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మంగళగౌరి దేవి నోములు ఆచరించడం వల్ల స్త్రీలకంతా కూడా అఖండమైన దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కాత్యాయని నోము సిద్ధించడానికంతా కూడా కాత్యాయని నోము ఈ యొక్క కన్యలంతా కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క మేషరాశి జాతకులు ఈ యొక్క షష్టమ స్థానాధిపతి షష్టమాధిప షష్టమ రాశిని కూడా చేసుకోకూడదు అన్నమాట. కన్యారాశి జాతకులకు కూడా మేషరాశి జాతకులకి అంత యోగకరం కాదు. ప్రధానంగా చూసుకుంటే గ్రహమైత్రి అనేది కుదరదు. ప్రధానంగా చూసుకుంటే మిత్రత్వం ఉండదు. కుజుడు అంగారకుడు అవుతాడు. ఇక్కడ కన్యారాశి జాతకులంతా కూడా ప్రతి విషయంలో కూడా మాట నెగ్గే తత్వం ఉంటుంది, దుందుడుకుతనం ఉంటుంది, కోపం ఆవేశం ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకంతా కూడా సాత్వికమైన జీవితం జీవించడానికి ప్రయత్నం చేసుకుంటారు. ప్రతి విషయంలో కూడా వాళ్ళ మాటే నెగ్గాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటారు. వీళ్ళకంతా కూడా ఆర్థికంగా కొంచెం కష్టాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మనస్పర్ధలంతా కూడా అప్పుల బాధలు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క షష్టము షష్టమ రాశి మరియు సప్తమ రాశి అష్టమ రాశి కూడా అంత యోగకరం కాదు. మరియు తృతీయ రాశి కూడా అంత యోగకరం కాదు అని చెప్పేసి అంటారు. ప్రధానంగా రాశిని చూసుకుంటే మూడో రాశి మిథున రాశి అవుతుంది. ఆ మిథున రాశి జాతకులు కూడా మేషరాశి జాతకులకి అంత యోగకరం కాదు. ప్రధానంగా చూసుకుంటే ఇంత జాతక విశ్లేషణ అంతా కూడా చేసుకొని జన్మ జాతకానికి ఎటువంటి జాతకాలంతా కూడా మంచిగా మీకు పొంతనాలు కుదురుతాయి, మంచి యోగకరంగా ఉంటాయి. కొన్ని విశేషమైన స్థానాల్లో మాత్రమే, విశేషమైన సందర్భాల్లో మాత్రమే ఈ రాశి వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కొన్ని విశేషంగా మీ జాతకంలో బాగా కొన్ని గ్రహాలు బాగా బలంగా ఉండాలి, యోగంగా ఉండాలి. వివాహ యోగం అయిన తర్వాత వీళ్ళకి సంతాన యోగం సిద్ధిస్తుంది, వంశాభివృద్ధి కలుగుతుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఈ వివాహం అంతా కూడా శాశ్వతంగా ఉంటుంది. అన్యోన్యమైన దాంపత్యము, సుఖమైన జీవితం, సుఖమైన సంసారం అంతా కూడా బాగా జరుగుతుంది అని చెప్పేసి అని మనం ఈ యొక్క జాతకాలంతా కూడా విశ్లేషణ చేసుకుంటే కనుక వీళ్ళకి ఎటువంటి ఆ వివ విడాకులు కానీ, వీళ్ళకి ఎటువంటి డైవర్స్ కేసెస్ కానీ ఎటువంటి ఉండవు అని చెప్పేసి ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత మాత్రమే వివాహాలకంతా కూడా ఈ యొక్క జాతకాలంతా కూడా చూపించుకొని వివాహానికి యోగకరంగా చేసుకోవాలి. తద్వారా మీకు అంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఈ జాతకాలంతా కూడా ఇంత ఈ యొక్క లోతుగా అంతా కూడా మీరు విశ్లేషణ చేసుకోవడం వల్ల ఆ జాతకులకంతా కూడా అన్యోన్యమైన దాంపత్యం సిద్ధించడానికి, వంశాభివృద్ధి కలగడానికి, అఖండమైన సుఖ జీవితం, భోగభాగ్యాలు, రాజ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. జగన్మాత ఆశీర్వాదం వల్ల మీకంతా కూడా అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించాలని చెప్పి ఆశీర్వాదం ఆశీర్వాదం చేస్తున్నాం. మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మేం చేసే యజ్ఞాధికృతుల్లో పాల్గొనండి. మీ జన్మజాతకాన్ని మీరంతా కూడా విశ్లేషణ చేయించండి. తద్వారా మీకంతా కూడా అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి మీ జన్మజాతకం ప్రకారంగా ఎటువంటి శాంతి పూజలు చేయించాలి, తద్వారా మీకంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. దానికంతా కూడా విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది. రాజశ్యామల యజ్ఞాతికృతులు కానీ, కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, తద్వారా మీకంతా కూడా శ్రీ సూక్త విధానంగా ఈ యొక్క లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, మహాలక్ష్మి శాంతి హోమాది కార్యక్రమాలు, జపాలు, దానాలు అన్నీ కూడా నవగ్రహాలకి జపాలు, సంపూర్ణమైన జపాలు, దానాలు అంతా కూడా ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి పరిష్కారం చూపించడం జరుగుతుంది.